Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో సమాచారంతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఆ సమాచారం ఏంటంటే కొత్త పెన్షన్ల గురించి మరో అప్డేట్ అయితే వచ్చింది, దాని గురించి చెప్తాను. అలాగే కొంతమంది పెన్షన్లు వేరే వాళ్ళని, కొంతమంది పెన్షన్లు కూడా వేరే కేటగిరీలో కొంతమంది పెన్షన్లు కూడా వెరిఫికేషన్ చేయాలనేసి ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. అదేంటో నేను చెప్తాను. అలాగే వెరిఫికేషన్ వస్తున్నారు ఈ పెన్షన్లను తీసేదానికి చేయడానికి వాటికి మీరు కావాల్సిన దస్తావేజులు అయితే మీరు ఉంచుకుంటే మీకు పెన్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక మనం పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ క్లిక్ చేయాల్సి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మనం పూర్తిగా వివరాలకి వెళ్దాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మీరు వినగలిగితే మాత్రం మీకు పూర్తిగా వివరంగా చెప్తాను. అలాగే ఇంకా పూర్తిగా మనం వివరాలకి వెళ్ళిపోదాము. ఏపీలో అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్ పంపిణీ అయితే చేయనున్నారు ఫ్రెండ్స్. ఏపీలో అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్ పంపిణీలో ఏడాది నుంచి అర్హత ఉండే పెన్షన్ అందని ప్రతి ఒక్కరి లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది ఫ్రెండ్స్. అక్టోబర్ నెల నుంచి కొత్త వారికి పెన్షన్ అందిస్తున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వెల్లడించడం జరిగింది. అర్హతలు కొత్తగా అర్హులైన వారికి కొత్త పెన్షన్ ఎవరైతే పొందాలనుకునేవారో ఈ నెలలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందనేసి తెలిపారు ఫ్రెండ్స్. వచ్చే వారం నుంచి సచివాలయాల్లో కొత్త పెన్షన్ దరఖాస్తులు అయితే స్వీకరించే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. మరోవైపు అనర్హులైనటువంటి పెన్షన్ పొందుతున్న వారిని గుర్తించి వారి పెన్షన్ కూడా రద్దు చేయడం జరుగుతుంది అనేసి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు అయితే తెలపడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఏపీ ప్రభుత్వ పెన్షన్లు పంపిణీలో విషయంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది ఫ్రెండ్స్. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారికి కొత్త పెన్షన్లను అందించే ప్రక్రియ వేగవంతం చేసింది. అయితే ఈ మేరకు అక్టోబర్ నెల నుండి అయితే కొత్తగా అర్హత కలిగిన వారికి పెన్షన్ అయితే అందించినట్లయితే ఆయన మనకు చెప్పినట్టు అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెప్పడం జరిగింది. ఇదే సమయంలో పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఈ నెలలోనే తమ దరఖాస్తులను సమర్పించాల్సి ఉంటుందనేసి అధికార వర్గాలు అయితే పేర్కొన్నాయి ఫ్రెండ్స్. అలాగే వచ్చే వారం నుంచి సచివాలయాల్లో ఈ కొత్త పెన్షన్ కోసం దరఖాస్తు స్వీకరించే అవకాశం అయితే ఉందనేసి మనకైతే చిన్న సమాచారం జరిగింది ఫ్రెండ్స్, తెలిసింది. గతంలో కూడా అనేక మంది పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నవారు కానీ రాజకీయ నాయకుల ప్రోద్బలంతో అనర్హులు తప్పుడు పత్రాలతో పెన్షన్ పొందారనేసి ప్రభుత్వం ఆరోపిస్తోంది ఫ్రెండ్స్. వీరిని గుర్తించి వారి పెన్షన్లను రద్దు చేయనున్నట్లయితే ప్రభుత్వం తెలిపింది. దీని ఫలితంగా దాదాపు 2 నుండి 3 లక్షల మంది పెన్షన్లు అయితే రద్దు కానున్నట్లయితే మనకు సమాచారం ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది వివిధ కేటగిరీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పొందుతున్నారు ఫ్రెండ్స్.
వీరిలో దివ్యాంగుల సంఖ్య 8 లక్షలుగా ఉంది. మరియు వీరిలో 60,000 మందికి తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయాలనేసి నిర్ణయించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఫేక్ సాధారణ సర్టిఫికేట్లు పెట్టుకొని వాళ్ళు చేసుకున్నందువల్ల వాళ్ళని మళ్ళీ అంగవైకల్య పరీక్షలు చేయాలనేసి నిర్ధారించింది. అలాగే ఫేక్ సర్టిఫికేట్ పింఛన్లు పొందుతున్న వాళ్ళని ఇప్పటికే కొన్ని తొలగించారనేసి అధికారులు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ పింఛన్ల వెరిఫికేషన్కి అయితే వస్తున్నారనేసి చెప్తున్నారు. కొందరు డప్పు కళాకారులు కాకపోయినా దొంగ సర్టిఫికేట్స్ పెట్టి పింఛన్లు పొందుతున్నట్లయితే సమాచారం అయితే రావడంతో వాళ్ళని కూడా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా కూడా వేరే కేటగిరీ ఉన్నటువంటి ఒంటరి మహిళలు కూడా, ఒంటరి మహిళలు కాకుండా లాయర్ల దగ్గర డబ్బులు ఎక్కువగా ఇచ్చి దొంగ సర్టిఫికేట్లను తెచ్చి పింఛన్లు తీసుకున్నట్లయితే సమాచారం ఉన్నట్లు ఉంది. దాంతో వాళ్ళని కూడా వెరిఫికేషన్ చేస్తున్నారనేసి చెప్తున్నారు అధికారులు ఫ్రెండ్స్. సో అలా లేని వాళ్ళు ఉంటే వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ని తీసి పెట్టుకునేసి వెరిఫికేషన్కి వచ్చినటువంటి అధికారికి చూపిస్తే మీ పింఛన్లు అయితే తొలగించరనేసి అంటున్నారు అదనమాట. సో ఏదేమైనా ఇప్పటికైనా కొత్తగా పింఛన్ తీసుకునే వాళ్ళు ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్స్ని పెట్టకండి. ఎందుకంటే ఫేక్ అనేది తెలిసిన తర్వాత కేసు నమోదు చేసే అవకాశం అయితే ఉంది కాబట్టి ఎవరు దొంగ సర్టిఫికేట్లు అయితే పెట్టకండి. ఎందుకంటే ఈ పెట్టిన తర్వాత మళ్ళీ తీసేయడం, మళ్ళీ మనం ఎంఆర్ఓ ఆఫీసులు టు ఎండి ఆఫీసులు తిరిగి ఇలా మన టైం వేస్ట్ కావడం తప్ప వేరే ఏం లేదు. ఇప్పుడు ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి ఇప్పుడు చేస్తాం, మళ్ళీ ఈ తాప రాజకీయం వస్తే వాళ్ళు తీసేయడం ఇట్లా జరుగుతుంది. కాబట్టి మనకు ఒరిజినల్స్ ఏవైతే ఉంటాయో దాని ప్రకారం ఫాలో అయితే ఎవరు వచ్చినా, ఏ రాజకీయ నాయకులు వచ్చినా కానీ మన పెన్షన్స్ అయితే తొలగించరనేసి క్లుప్తంగా తెలుస్తుంది వెరిఫికేషన్ వల్ల. అలాగే ఈ ఫేక్ సర్టిఫికేట్లు అని తెలియని తర్వాత కూడా కేసు నమోదు చేసే అవకాశం అవుతుంది కాబట్టి దొంగ సర్టిఫికేట్లు అయితే పెట్టకండేసి అనేసి మనకైతే తెలుస్తుంది. కాకపోతే కొత్త పెన్షన్లకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్. అవి ఏంటంటే అందరికీ తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్తాను, తెలియని కూడా కొంచెం క్లుప్తంగా చెప్తాను, తెలిసిన విషయం కూడా కొంచెం బాగా మీకు క్లుప్తంగా చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా మనకు కావాల్సింది ఉంటుంది. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే రేషన్ కార్డు ఉండాలి. ఆ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే రేషన్ కార్డులో ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఇదే ఫోర్ వీల్లు ఉండకూడదు. అలాగే పొలం కూడా 10 ఎకరాలు మించకుండా ఉండాలి. ఇవేం లేకుండా ఉంటే మీకు అయితే అర్హత ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏమైనా ఉంటే రేషన్ కార్డు నుంచి తొలగించుకోండి. ఇంకోటి ఏంటంటే టౌన్లో అంటే టౌన్లో ఉన్నటువంటి ఒక 100 గజాలు 1000 గజాల కంటే పెంచి ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ పెన్షన్ తొలగించడం అయితే జరుగుతుంది. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఆధార్ కార్డు రేషన్ కార్డు నుంచి తొలగించుకోండి. తొలగించుకుంటే మీ పెన్షన్ కూడా ఎక్కడికి పోదు. తర్వాత కుల ధృవీకరణ పత్రం అయితే కావాలి. కుల ధృవీకరణ పత్రంతో పాటు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అప్లై చేసుకోండి. అలాగే ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కావాలి. హిస్టరీ అప్డేట్ ఎక్కడ వస్తుందంటే మనకి ఆధార్ సెంటర్లో అయినా సరే, ఏదైనా నెట్ సెంటర్లో అయినా సరే, ఏదైనా సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్లో అయినా సరే ఈ ఆధార్ సర్టిఫికేట్, ఆధార్ హిస్టరీ అయితే తీస్తారు. ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయితే ఉంటే ఈ హిస్టరీ అయితే వస్తుంది. అలాగే ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే ఖచ్చితంగా పెన్షన్ అయితే చేయరు. ఎవరి పెన్షన్కి అప్లై చేసుకోవాలంటారో దానికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రం కూడా ఒరిజినల్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ అయితే కొత్త పెన్షన్లు అయితే ఈ నెలలో చేస్తారనేసి చెప్తున్నారు. కాకపోతే ఈ విజయవాడ ఇది కొన్ని కొన్ని జిల్లాల్లో ఎక్కువగా వర్షపాతం పడినందువల్ల దానికి కూడా ఇది పెన్షన్లు కొత్తగా పంపిణీ చేసేదానికి కొంచెం లేట్ అయ్యే ఆలోచనలు అయితే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ వరద బాధితులను ఆదుకోవడంలో ఈ అధికారులు పూర్తిగా నిమగ్నమైపోతున్నారు. కాబట్టి ఈ వరదలు అయిపోయిన తర్వాత ఈ వరదల బాధితుల్ని పూర్తిగా ఆదుకొని తర్వాత ఈ కొత్త పెన్షన్ గురించి అయితే మనకి పూర్తిగా అప్డేట్ ఇస్తారు. సో ఈ కొత్త పెన్షన్ అప్డేట్స్ అయితే ఇది ఫ్రెండ్స్. కాకపోతే కొన్ని దగ్గరలో వరద ముప్పు అనేది మళ్ళీ చెప్తున్నారు కొన్ని జిల్లాల్లో. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. వరదలకి ఎక్కడికి వెళ్ళకండి. ఉరుములు మెరుపుల దగ్గర చెట్ల కింద ఉండకండి. ఎందుకంటే చెట్ల కింద అంటే ఉరుములు మెరుపులు ఖచ్చితంగా ఎక్కువగా ఈ ఉరుములు మెరుపులు అనేది వచ్చిన తర్వాత పిడుగులు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తగా పిల్లల్ని వానల్లో తిప్పుకోండి. జ్వరాలు, విష జ్వరాలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఉండి వానలు తడవకుండా ఉండండి. అందరూ చెప్పేదే అందరూ మీకు తెలిసి ఉండొచ్చు, కానీ బట్ నేనేదో కొద్దిగా చెప్పాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా సమాచారం. నా సమాచారం నచ్చినట్లయితే నాకు లైక్ చేసి నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. రోజు చెప్పేసి అదే కదా అనుకుంటారు, కానీ చెప్పాను, ఏదో కష్టపడి చెప్తున్నాను, ఈ వీడియోస్ చేస్తున్నా ఫ్రెండ్స్. నాకు లైక్ చేసి సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.